బిగ్ బాస్ హౌస్లో ఎట్టకేలకి పల్లవి ప్రశాంత్ మదర్ అలానే తన సిస్టర్ అడుగు పెట్టేశారు. ఇక నాగార్జునని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయింది పల్లవి ప్రశాంత్ మదర్. అసలు మాకు అన్నపూర్ణ గేటే తెలియదు, మాలాంటి వాళ్ళకి హౌస్ లోపలికి రావడమే ఎంతో గొప్ప అంటూ ఇదంతా నా కొడుకు వల్లే అయ్యింది అని చాలా బాధపడిపోతూ వచ్చేసింది. అలానే శివాజీ గారు మీకు చాలా దన్నం, మీలాంటి వాళ్ళు ఉండడం వల్లే మాలాంటి వాళ్ళు ఇంకా ఇక్కడి వరకు వచ్చారు అంటూ పల్లవి ప్రశాంత్కి తనకి తోడుగా నిలిచిన శివాజీ కోసమైతే ఆకాశానికి ఎత్తేసింది. అలానే బయటకు వచ్చాక కూడా నేను మా కొడుకులానే చూసుకుంటానమ్మా, నా తమ్ముడు వీడు అంటూ ఎంతో చక్కగా శివాజీ కూడా సమాధానం చెప్తూ మురిసిపోతూ వచ్చేశారు. ఈ స్పెషల్ రౌండ్ని చూసిన నాగార్జున సైతం నీకు ఎటువంటి సాయం కావాలన్నా నేనుంటాను అంటూ ప్రశాంత్కి హామీ ఇచ్చేశారు. ఇలా బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ ఫ్యామిలీ వీక్ ఒక్కొక్కరుగా హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. శోభా శెట్టి ఫియోన్సీని కూడా పరిచయం చేసేశారు స్టేజ్ పైన. ఇక ప్రశాంత్ మదర్తో పాటు హైపర్ ఆది సైతం అడుగు పెట్టేశారు.